మహాత్మా గాంధీ ఆలోచనలు నేటి సమాజానికి మరింత అవసరమని గాంధీ సంస్థల చైర్మన్ గున్న రాజేందర్ రెడ్డి తెలిపారు. గాంధీ మార్గాన్ని అనుసరించిన దేశాలు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి సాధిస్తున్నాయని అన్నారు. గాంధీ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో శాంతి, అహింస, స్వదేశీ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే ఉద్దేశంతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ఎన్జీ కళాశాల నుండి రామగిరి గాంధీ విగ్రహం వరకు కొనసాగింది. ఈ కార్యక్రమాన్ని Gandhi Global Family, Gandhi Gyan Pratishthan, UFJ Academy, Bottuguda high school విద్యార్థుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు స్వదేశీ వస్తువులు ప్రోత్సహిద్దాం, స్వదేశీ జ్ఞానం వర్ధిల్లాలి అనే నినాదాలతో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా గాంధీ సంస్థల చైర్మన్ గున్న రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆలోచనలు నేటి సమాజానికి మరింత అవసరమని, గాంధీ మార్గాన్ని అనుసరించిన దేశాలు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి సాధిస్తున్నాయని అన్నారు. యువత గాంధీ సిద్ధాంతాలను ఆచరణలో పెట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గాంధీ సంస్థల ముఖ్య సలహాదారులు ఎంవి గోనారెడ్డి, ప్రధాన కార్యదర్శి Yanala Prabhakar Reddy, Gandhari Prabhakar, Gandhi Global Family vice chairman Neerudu Dayakar Reddy, ప్రచార కార్యదర్శి పాముల అశోక్, రిటైర్డ్ హెచ్ఎం కరుణాకర్ రెడ్డి, సాంస్కృతిక కార్యదర్శి గిరిధర్ గౌడ్, పీడీ బొమ్మల గిరిబాబు, మహిళా అధ్యక్షురాలు కందిమల్ల నాగమణి రెడ్డి, సుధారాణి, సరళ, జీనుగు జ్యోతి, వెంకటరెడ్డి, యూఎఫ్జే డైరెక్టర్ ప్రశాంత్ రెడ్డి, జవహర్లాల్, శ్రీనివాస్, రాఘవేందర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం రామగిరిలోని గాంధీ పార్కులో గల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, గాంధీ అభిమానులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి 7 దశాబ్దాలు అయిపోయింది. ప్రపంచం అంతా ఈరోజు గాంధీ యొక్క అవసరం ఉందని చెప్పి ప్రపంచ దేశాలను ఎదురు చూస్తున్నాయి. అలాంటి సందేశం ఇచ్చినటువంటి మహాత్ముడు ఇలా ఈ రోజుకు 7 దశాబ్దాలు అయిపోయింది. ఈరోజు వర్ధంతి కాబట్టి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్, ట్రస్మా నల్గొండ జిల్లాలో ఎన్జీ కాలేజీ నుంచి రామగిరి గాంధీ స్టాచ్యూ వరకు ఒక యాత్రలాగా తీసి ఆయన విద్య, వైద్యము, వ్యవసాయము, పరిశ్రమలు, పర్యావరణాన్ని మళ్ళీ తిరిగి జ్ఞాపకం చేసిపోయిండు ఆయన. ఇవాళ ఈరోజు మనం నిలబడి చూసుకుంటే మన వ్యవసాయం మొత్తం చిన్నాభిన్నం అయిపోయింది, విధ్వంసం. కుటుంబ వ్యవస్థ విధ్వంసం అయిపోయింది. ఇవాళ ఉన్నటువంటి హింసకు సమాధానం అంటే గాంధీ. కాబట్టి ఈ విధమైనటువంటి గాంధీ చెప్పిన విషయాలన్నీ ఇలా మేము కాలేజీ విద్యార్థులతోని కలిసి ఒక శాంతి ర్యాలీ నిర్వహించి ఇవాళ మేము గాంధీకి ఘనంగా నివాళులు ఇచ్చినాం అని మేము సెలవిస్తున్నాం.
ఈరోజు ఒక పుణ్యదినం లాంటిది. కారణం, భారతదేశానికి స్వతంత్రం తేవడంలో ముందడుగు ఉండి ముందు నడిపించిన మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ గారు. జనవరి 30వ తారీఖు తన వర్ధంతి సందర్భంగా ఈరోజు నల్గొండ పట్టణంలో భారీగా ర్యాలీ తీయడం జరిగింది. పిల్లల్లో మేము పాల్గొంటాము, ముందుండి నడుస్తామని చెప్పి వాళ్ళు స్లోగన్స్ ఇస్తూ వాళ్ళు ముందు నడవడం ఇలా ఎంతో సంతోషంగా ఉంది.
మన స్వాతంత్ర సమరయోధుడు, స్ఫూర్తి ప్రదాత, సత్యం అహింసలనే ఆయుధంగా చేసుకుని బతికిన గాంధీ గారిని గాడ్సే చంపగానే హే రామ్ అంటూ తన ప్రాణాలను వదిలిన రోజు. ఈ రోజు సందర్భంగా నేటి యువతకు గాంధీజీ విలువలేంటి, గాంధీజీ ఆశయాలేంటి, మనం ఏ దిశగా ప్రయాణం చేస్తే గాంధీ మార్గంలో ప్రయాణం చేస్తున్నాము అని విలువలతో కూడిన విద్యను, విలువలతో కూడిన సైంటిస్టులను, విలువలతో కూడిన వ్యవసాయ రంగాన్ని పరిచయం చేస్తూ ర్యాలీ తీసాము. ఈ శాంతి ర్యాలీలో విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా పాల్గొన్నారు.
మన ముఖ్యంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సభ్యులందరూ కూడా గర్వకారణం, ఎంతో ఆనందదాయకము. వారు సూచించినటువంటి మార్గాలైన శాంతి, అహింస, సత్యము మరియు పర్యావరణ పరిరక్షణ ఇవన్నిటిని కూడా వారి జీవితమే మనకు మార్గదర్శకం కాబట్టి వారి జీవన విధానాన్ని మనం పుణికిపుచ్చుకొని వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు కదలాలని, ముందు తరాల వారికి అది బోధించాలని చెప్పేసి దానికి తోడ్పడాలని అందరినీ కోరుకుంటున్నాను.